ఇంకా అనే MPDO గారు ఉన్నాడా అనే? మేడం నువ్వైతే బాగానే ఉరుకుతున్నావు కానీ ఈడ ఉరుకుతలేవు. మేడం నువ్వైతే బాగానే ఉరుకుతున్నావు కానీ ఈడ ఉరుకుతలేవు. మేడం నువ్వైతే బాగానే ఉరుకుతున్నావు కానీ ఈడ ఉరుకుతలేవు.
ఇక్కడ ఎవెన్యూ ప్లాంటేషన్ పెట్టేసాం సార్. మనం Kamalapur మత్తడి నుండి సార్ ఇక్కడ డివైడర్ వరకు ఉప్పల్ ఎంట్రన్స్ వరకు పెట్టేసాం సార్.
ఇప్పుడు నీకు ప్రకృతి వనం ఉన్నది, నీకు ఏం లోపం అవపడ్డది?
సార్
నేను తిరిగి వచ్చిన ఏం లోపం అవపడ్డది నాకు? నీకు కూడా ఏం అవపడ్డది?
వీడింగ్ ప్రాబ్లం ఉంది sir. Weeding sir, weeding sir, weeding
వీడంటే
కలుపు తీయడం
కలుపోటి ఉన్నది, ఇంకా అంత చిక్కగా పెట్టవద్దు.
sir.
రెండు చుట్టూ ఏం చేయాలి, మంచిగా ఈ కాగితం పూల చెట్టు ఉంటాయి, ఫెన్సింగ్ తీగ పెట్టాలి.
Sir
ఈ ఫెన్సింగ్ ఎప్పుడు ఉండదు, మంచిగా కాగితం పూల చెట్టు పెట్టాలి.
sir
ఆ వైరు మీద తీగ వారాలి, చుట్టూ మంచిగా అందంగా ఆడాలి, పిల్లలు ఇట్లా ఆడుకోవాలి. ఇక మన ఆసుంటే ముసలోళ్ళు పోయి అలా కూర్చుంటారు కషాపు అప్పుడు ఇప్పుడు ముసలోం కదా ప్రదీప్, నువ్వంటే వయసు నీకు.
okay sir.
మంచిగా మా రాయల చెట్టు చుట్టూ గద్దె కట్టాలి, మంచిగా గడ్డి పెంచాలి లోపల,
Okay
పిల్లలు ఆడుకున్నందుకు ఏమైనా చేయాలి, వ్యాయామం అదో ఇదో చేసుకుంటందుకు కూడా చేయాలి, మంచిగా ఉష్కతోటి చేయించాలి ఒక మడి. అర్థమైందని చెప్పి పోతే మార్నింగ్ పూట ఒక గంట సేపు మంచిగా తిరిగేటట్టు, సాయంత్రం పూట తిరిగేటట్టు పార్కు బాగా చేయాలి.
అవును సార్.
ఉత్తరనే నువ్వు చెట్టు పెంచి పారేసినావు.
చేయిస్తాను సార్, కొన్ని స్కల్ప్చర్స్ కూడా చేయిస్తాను
ఏందా సర్పంచ్ గారు, నేను మళ్ళా నెల రోజుల తర్వాత వస్తా, ఇంకా అందంగా తయారు కావాలి. ఇంకా అనే MPDO గారు ఉన్నాడా అనే? మేడం నువ్వైతే బాగానే ఉరుకుతున్నావు కానీ ఈడ ఉరుకుతలేవు, బాగానే పనిచేస్తుంది. ఇవన్నీ పార్కులు మంచిగా తయారు చేయాలి. వైకుంఠధామం ఎట్లున్నది? నేను పోయేటప్పుడు చూస్తా ఇప్పుడు.
సార్.
బాగున్నదా? బాగంటే ఏమున్నది? పూర్తి అంటే ఏది నాకేం అర్థం కాలేదు.
ఒక వాటర్ ఫెసిలిటీ లేదు సార్.
వాటర్ లేదు, వాటర్ లేకపోతే ఎందుకు ఇక లైన్ అంటే ఇప్పుడే మిషన్ భగీరథ.
వాటర్.